Hello friends, welcome back to channel. Friends, TG EAPCET 2025 అనగా TS EAMCET 2025కి సంబంధించినటువంటి కౌన్సిలింగ్ ఏదైతే ఉందో దీని గురించి అయితే ముఖ్యంగా అందరికీ అయితే 3-4 డేస్ నుంచి చూస్తున్నాం మనకైతే. సో లాస్ట్ 3-4 డేస్కి న్యూస్ అయితే హల్చల్గా అయితే అవుతుంది. ఒకరు వచ్చేసి RELEASE చేస్తాం ఈ రోజు అని చెప్పేసి అంటున్నారు, మరొకరు వచ్చేసి లేదు ఆపేసామని చెప్పేసి అంటున్నారు కౌన్సిలింగ్ షెడ్యూల్. బట్ ఈ రోజు వచ్చేసి మీకైతే ఫైనల్ అయితే గుడ్ న్యూస్ అయితే వచ్చింది. కౌన్సిలింగ్ షెడ్యూల్ వచ్చేసి ఈ రోజు అయితే మనకి RELEASE చేశారంట. సో దాని గురించి ఒక ఆర్టికల్ అయితే రాశారు, అదైతే మనం కంప్లీట్గా చదువుకుందాం. ఎందుకంటే కాలేజెస్ గురించి పర్మిషన్ కొన్ని కాలేజ్కి అంటే అరౌండ్ చూసుకున్నట్టయితే 70 కాలేజెస్కి, 70కి పైగా కాలేజ్కి అయితే పర్మిషన్ రావాలంట. సో ఆ యొక్క పర్మిషన్ ఎందుకు రావాలి ఏంటి అనేది కూడా ఇక్కడ పేర్కొనడం జరిగింది. అండ్ ఈ ఇయర్ కొత్తగా మాక్ కౌన్సిలింగ్ అనేది స్టార్ట్ చేస్తున్నారు. మాక్ కౌన్సిలింగ్ అనేది జోసా కౌన్సిలింగ్లో ఉంటుంది, అది మనకు తెలుసు. సో ఈ యొక్క మాక్ కౌన్సిలింగ్ అనేది ఏంటంటే జస్ట్ మాన్యువల్ మనకి ఏంటంటే ఒక వెబ్ ఆప్షన్స్ గురించి మీకు ఏ కాలేజ్ వస్తే ఏంటి అని చెప్పేసి ఒక అవగాహన సదస్సులాగా ఇది మనకు ఉంటుందన్నమాట. సో అది ఈ యొక్క ఇయర్ నుంచి అయితే ఈ యొక్క కౌన్సిలింగ్ నుంచి అయితే ప్రారంభించుదామని చెప్పేసి అంటున్నారు. ఈ యొక్క ఫుల్ డీటెయిలింగ్గా మీకైతే ఒకసారి అయితే చదివి చూపిస్తున్నాను, ఒకసారి చూపిస్తాను మీకు. ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి ఇంకా షేర్ చేయలేదో తెలియకపోతే మీ ఫ్రెండ్స్కి ప్లీజ్ తెలియజేయండి మన ఛానల్ గురించి అయితే. సో ఎందుకంటే ఇప్పుడు లాస్ట్ మూమెంట్కి వచ్చింది కాబట్టి ఎంతగానో హెల్ప్ అవుతుంది ప్రతి ఒక్కరికి. ఈవెన్ మన ఛానల్ గ్రోత్ పెరిగితే నాకు కూడా కొంచెం హ్యాపీగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. అందుకొరకైతే ప్లీజ్ షేర్ చేయండి అండ్ లైక్ చేయండి, ఓకేనా? సో ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do that fast. Without wasting time let's move నా టాపిక్. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఈ యొక్క కథనంలో చూడండి, ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ షెడ్యూల్ నేడు అని చెప్పేసి ఇచ్చారు. సో ఈ యొక్క లైన్ చదువుతుంటేనే ఎంతగానో హ్యాపీగా అనిపిస్తుంది. ఈవెన్ నాకు మనసులోంచి వస్తుందన్నమాట. ఎందుకంటే ఇప్పటి నుంచో చూసి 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 లాస్ట్కి అయితే మనకి ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ నేడు, మొన్న కూడా అలానే ఇచ్చారు కానీ ఆపారు. బట్ ఈరోజు అయితే అలా కాదనమాట. డెఫినెట్గా నిన్న మొత్తం సీఎంతో సమావేశం అయిపోయి లాస్ట్కి ఫైనల్ కన్క్లూజన్కి అయితే వచ్చారు. సో అన్ని ఒడిదొడుకుల మేరకి అంటే అన్నీ అయిపోయిన తర్వాత మనకైతే ఈ యొక్క డెసిషన్ తీసుకోవడం జరిగిందనమాట. సో దీంట్లో వచ్చేసి జూలై 4 తర్వాత వెబ్ ఆప్షన్ల ప్రక్రియ అని చెప్పేసి ఇచ్చారు. మాక్ కౌన్సిలింగ్ 4 to 5 days గడువు అని చెప్పేసి ఇచ్చారు. సో మనకి మాక్ కౌన్సిలింగ్ అనేది ఉంటుంది ఈ ఇయర్. ఇది జోసా కౌన్సిలింగ్లో ఉంటుంది. యాక్చువల్గా ఏం లేదు, అంతగా మనకి ఏ కాలేజ్లో సీట్ వస్తుందని చెప్పేసి ఫస్ట్ స్టూడెంట్స్కి అవగాహన అయితే కల్పించే విధంగా ఈ యొక్క మాక్ కౌన్సిలింగ్ అనేది ఉంటుందన్నమాట. బట్ వెబ్ ఆప్షన్ వచ్చేసి 4th తర్వాతే, జూలై 4 తర్వాతే అని చెప్పేసి ఇచ్చారు. సో ఇప్పుడు న్యూస్లోకి వెళ్తే ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, రాష్ట్రంలో కన్వీనర్ కోటాలో బీటెక్ సీట్ల భర్తీ కౌన్సిలింగ్ షెడ్యూల్ శుక్రవారం విడుదల కానుంది. ఈరోజు శుక్రవారం అంటే ఇప్పుడు ఈరోజు విడుదల కానుంది. ఏ మేరకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. గత నెల 11న వెబ్సైట్ ఫలితాలు వెల్లడయ్యాయి. వెను వెంటనే కౌన్సిలింగ్ ప్రారంభించేందుకు ఉన్నత విద్యామండలి సిద్ధమైంది. జూన్ 30th నాటికి కళాశాలలు అనుమతులు ఇస్తామని అఖిల భారత సాంకేతిక విద్యామండలి పేర్కొనడం, దానితో పాటు ఫీజుల సమస్య కూడా తలెత్తడంతో ఆలస్యమైంది. సో ఇక్కడ ఏంటంటే మనకి యాక్చువల్గా కొన్ని కాలేజ్కి అంటే జూన్ 30 వరకు అన్ని కాలేజెస్కి పర్మిషన్ రావాలి అని చెప్పేసి ఒకటి ఉండే అనమాట కండిషన్. అదేవిధంగా నెక్స్ట్ ఫీజుల ఖరారు కూడా చేయాలి అని చెప్పేసి ఉండే అనమాట, అది కూడా సెకండ్. బట్ ఇప్పుడు ఏమైందంటే IT గురించి స్పష్టత రాకపోవడంతో సో ల్యాగ్ అవుతుంది కౌన్సిలింగ్ అని చెప్పేసి అలా ఉండకూడదు, సో మీరు ఫాస్ట్గా వెళ్ళాలి అని చెప్పేసి సీఎం ఇక్కడ అన్నారు. సో దీన్ని బట్టి లేట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు సీఎం ఆర్డర్ మేరకి వీళ్ళైతే కొనసాగించడం అయితే జరుగుతుందన్నమాట కౌన్సిలింగ్. నెక్స్ట్ AICTE అనుమతుల గడువు 2 రోజుల్లో ముగియనున్నందున షెడ్యూల్ శుక్రవారం సాయంత్రం 4 గంటలకి, ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్ 4 గంటలకి. ఈ యొక్క న్యూస్ చూస్తుంటే చూడండి ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. ఈరోజు 4 గంటలకైతే మనకి షెడ్యూల్ అయితే RELEASE చేసామని చెప్పేసి అంటున్నారనమాట. విద్యా మండలి చైర్మన్ ఎవరైతే ఉన్నారో బాలకృష్ణ రెడ్డి గారు అయితే అంటున్నారు. సచివాలయంలో గురువారం విద్యా మండలి చైర్మన్, విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణా, సాంకేతిక విద్యాశాఖ కమిషనర్ శ్రీ దేవసేన, అదనపు అడ్వకేట్ జనరల్ రాహుల్ రెడ్డి తదితరులు సమావేశమై కౌన్సిలింగ్ షెడ్యూల్పై చర్చించారు. నిన్న అంటే మనకి దాని గురించి అయితే చర్చించారు అని చెప్పేసి ఇక్కడ వీళ్ళైతే అంటున్నారు. అండ్ నెక్స్ట్ ఒకటి ఏంటంటే విచారణ తర్వాతే అనుబంధ గుర్తింపు అనేసి ఇచ్చారు. ఇక్కడ ఏంటంటే JNTUH తన పరిధిలో 144 ఇంజనీరింగ్ కళాశాలలు నిజ నిర్ధారణ కమిటీల ఆధ్వర్యంలో తనిఖీలు చేపట్టింది. సో మొత్తంగా 144 కాలేజ్లో 70 కాలేజీకి గాను పర్మిషన్స్ అయితే ఇవ్వలేదంట. ఎందుకు అనేసి అనుకుంటే ఇక్కడ మనకి ఒకటైతే తలెత్తింది. సో లైక్ ఎవరైతే అందులో అంటే చెప్పేటువంటి ప్రొఫెసర్స్ లైక్ ఫ్యాకల్టీస్ ఉన్నారో సో వాళ్ళకి వచ్చేసి సరిగ్గా ఉన్నటువంటి డిగ్రీస్ లేవంట. సో ఫేక్ సర్టిఫికేట్స్ వాడి వాళ్ళైతే క్లాసెస్ చెప్తున్నారు. కొన్ని కాలేజ్లో ఆ యొక్క ఫ్యాకల్టీ కూడా లేదంట. సో దాని గురించి అయితే నిజ నిర్ధారణ గురించి అయితే ఇక్కడైతే వీళ్ళైతే పేర్కొనడం జరుగుతుంది. సో దానికి గాను జెన్యూనిటీ సర్టిఫికేట్ అయితే అడుగుతున్నారనమాట. ఓకేనా. సో అదే అలాగుండగా నెక్స్ట్ ఏంటంటే సో దీంట్లో భాగంగా జూలై 1, 2, 3 తేదీలో అప్పిలేట్ కమిటీ విచారణ జరుపుతుంది. ఆయా నివేదికలకు పరిశీలించిన మీదట ఉపకులపతి అనుబంధ గుర్తింపు జారీ చేశారు అని వారు పేర్కొన్నారు. ఇది దీన్ని బట్టి జూలై 4వ తేదీ తర్వాత వెబ్ ఆప్షన్లు ప్రారంభమయ్యే అవకాశం కనిపిస్తుంది. గతంలో మాదిరిగా ఈసారి నేరుగా కౌన్సిలింగ్, ఇక్కడ ఇది క్లియర్గా వినండి, గతంలో మాదిరిగా ఈసారి నేరుగా కౌన్సిలింగ్ ప్రారంభం కాదు. విద్యార్థులకు అవగాహన కల్పించే క్రమంలో మాక్ కౌన్సిలింగ్ నిర్వహిస్తారు. వెబ్ ఆప్షన్లు ఇచ్చుకున్న తర్వాత సీట్లు కేటాయిస్తారు. అనంతరం ఆప్షన్లు మార్చుకునే అవకాశం అయితే కల్పిస్తారు. నాలుగైదు రోజుల పాటు జరిగే మాక్ కౌన్సిలింగ్ పూర్తయిన నాటికి పొందిన ర్యాంక్ ఆధారంగా ఏ కళాశాలలో సీటు దక్కే అవకాశం ఉంటుందనే విషయం విద్యార్థులకి అవగాహన కలుగుతుంది. ఆ తర్వాత అసలైన కౌన్సిలింగ్ ప్రారంభమవుతుంది. లైక్ ఏంటంటే మాక్ కౌన్సిలింగ్ అనేది మనకు అయితే జోసా కౌన్సిలింగ్ లాగా ఈ ఇయర్ నుంచి అయితే మనకి ఇందులో ఈ ఎపిసోడ్లో కూడా ప్రారంభమైతే అవుతుందన్నమాట. అదొక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది చాలా చాలా బాగుంటుంది. లైక్ ఎలా అంటే మీకు ఏ కాలేజీలో సీట్ వస్తుంది ఏంటి అని చెప్పేసి ఫస్టే మీకు వస్తుందన్నమాట. దాన్ని బట్టి ఏంటంటే కాలేజెస్ అయితే మీరు చేంజ్ చేసుకోవచ్చు.
సో మీరు వచ్చేసి ఒక 100 కాలేజెస్ పెట్టారు, దాంట్లో ఫస్ట్ 5 కాలేజ్ వచ్చేసి ఏదో చిన్న చిన్న కాలేజ్ పెట్టారు, మీకు కాలేజ్ గురించి తెలియదు అనమాట. ఓకేనా? నెక్స్ట్ మాక్ కౌన్సిలింగ్లో ఈ యొక్క కాలేజ్లో సీట్ వచ్చింది. అయ్యో నాకు ఈ కాలేజ్లో సీట్ వచ్చింది కానీ మంచి కాలేజ్ పెట్టుకుని ఇంకా మంచిగా ఉండని చెప్పేసి మీరు వేరే ఏదైనా బాగున్నటువంటి కాలేజ్ అయితే పెట్టుకుంటారు. సో కాలేజీ చూడాలంటే ఫస్ట్ దాంట్లో ఉన్నటువంటి మీరు అన్నీ చూసుకోవాలి ఫ్రెండ్స్, లైక్ ప్లేస్మెంట్ వైజ్ కావచ్చు. ఎందుకంటే మనకి ఇప్పుడు మీరు చేసేది అది కాబట్టి మీకు లాస్ట్లో మీకు తగినటువంటి గుర్తింపు రావాలి కాబట్టి డెఫినెట్గా మీరైతే అది చూసుకోవాలన్నమాట. ఓకేనా? సో ఇదిలా ఉండగా నెక్స్ట్ మరొక విషయంపై న్యూస్ అయితే రావడం జరిగింది. సాక్షిలో వచ్చేసి ఇంజనీరింగ్ కౌన్సిలింగ్కు లైన్ క్లియర్, నేడు షెడ్యూల్ ప్రకటిస్తామన్న ఉన్నత విద్యామండలి చైర్మన్, ముఖ్యమంత్రి జోక్యంతో దారికొచ్చిన అధికారులు కలిసి ప్రకటిస్తారా లేదా అనే దానిపై సందిగ్ధత అని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ ఒకటి ఏంటి అంటే ఇక్కడ ఏం జరుగుతుందని చెప్పేసి సీఎం అయితే అడగడం అయితే జరిగిందనమాట. దాని గురించి అయితే స్పష్టత అయితే ఇక్కడ ఇచ్చారు. విద్యాశాఖ, సాంకేతిక విద్యాశాఖ మండలి అధికారుల మధ్య సమన్వయ లోపంపై ముఖ్యమంత్రి కార్యాలయం దృష్టి పెట్టింది. సీఎం సలహా మేరకు ఓ ప్రత్యేక బృందాన్ని ఈ పని కోసం ఏర్పాటు చేసినట్టు తెలిసింది. సమీక్షకు పిలిస్తే చాలు మండలి అధికారులను టార్గెట్ చేయడమే లక్ష్యంగా సాంకేతిక విద్యాశాఖ అధికారులు వ్యవహరించడం సీఎంఓ వర్గాలను నివ్వెరపరుస్తుంది. దీంతో ఆయా విభాగాల మధ్య అసలేం జరుగుతుంది అని సీఎంఓ ఆరా తీస్తుంది. వీలైనంత త్వరగా రెండు వర్గాల ఉన్నత స్థాయిలో సంప్రదింపులు జరిపే పరిస్థితి చక్కదిద్దాలని సీఎం సూచించినట్టు తెలుసు. విద్యాశాఖ ముఖ్యమంత్రి ఆధీనంలో ఉన్న నేపథ్యంలో తాజా పరిణామాలపై ఆయన దృష్టి పెట్టినారు. సో అదంతా ఏం లేదు. నెక్స్ట్ ఎలా అంటే లైక్ రెండు కమిటీల మధ్య అంటే రెండు వర్గాల మధ్య సరిగ్గా లేదు అని చెప్పేసి, మ్యూచువల్ అండర్స్టాండింగ్ లేదు అని చెప్పేసి సీఎం అయితే కొత్తగా వేరే కమిటీ అయితే వేశారనమాట. దాని గురించి అయితే వాళ్ళని చెక్కదిద్దడమే పని కింద పెట్టుకున్నారనమాట. ఓకేనా? ఇంజనీరింగ్ కాలేజీలో ఫేక్ ఫ్యాకల్టీ అని చెప్పేసి నేను ఇందాక మాట్లాడుకున్నాను కదా, అదే అనమాట. తనిఖీలు చేశాకే అనుబంధ గుర్తింపు తేల్చి చెప్పిన అధికారులు. జూలై రెండో వారంలో గుర్తింపు జాబితా. ఈ ఏడాదికి పాత ఫీజులతోనే కౌన్సిలింగ్ చేపట్టాలన్న ప్రభుత్వం. దీనిపై కాలేజీలో కోర్టుకెళ్ళి వినిపించాల్సిన వాదనపై న్యాయ సలహా కోరిన విద్యాశాఖ. సో మొత్తంగా అయితే ఇలాగ ఉందన్నమాట. సో మీరు ఏదైతే కాలేజ్ ఫీజు పెంచుతామని చెప్పేసి అది ఇది అని చెప్పేసి అంటున్నారో, ఫస్ట్ ఒకటి ఏంటంటే ఆ యొక్క కాలేజ్కి పర్మిషన్ రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సో పర్మిషన్ రాని వాళ్ళు పర్మిషన్ తెచ్చుకోండి. ఎలా అంటే మీ యొక్క ఫ్యాకల్టీ నుంచి అయితే సో గుర్తింపు ఉన్నటువంటి ఏవైతే సర్టిఫికేట్స్ ఉన్నాయో, సో నిజ నిర్ధారణ సర్టిఫికేట్స్ అయితే మాకు కావాలి అని చెప్పేసి వీళ్ళైతే అడుగుతున్నారు అనమాట. సో ఒకటి ఏంటంటే ఈ యొక్క దాంట్లో మనకి సీట్స్ అయితే ఎలాంటివి సీట్లు పెంచడానికైతే ఆస్కారం లేదని చెప్పేసి వీళ్ళైతే అంటున్నారు. ఇక్కడ మీరు చూసుకోండి, కొత్త బ్రాంచీలు అదనపు సీట్లపై స్పష్టత ఇవ్వాల్సి ఉంది.
కొన్ని సీట్లు పెంచేందుకు అనుమతులు ఇచ్చే వీలుంది. సో అయితే ప్రభుత్వం ఏమాత్రం ఈ సంవత్సరం సీట్లు ఒక్క సీటు కూడా పెంచేందుకు అనుమతించొద్దని అధికారులను ఆదేశించింది. ఈ నెల 30 వరకు కొత్త సీట్ల కోసం దరఖాస్తు చేసుకునే అవకాశం AICTE కల్పించగా ఈ తేదీ తర్వాతే అనుబంధ గుర్తింపు ఇవ్వాలని యూనివర్సిటీని అధికారులు భావిస్తున్నారు. దీంతోపాటు కొన్ని కాలేజీల ఫ్యాకల్టీ మౌలిక వసతుల లోపం ఉన్నట్లు గుర్తించారు. దాదాపు 80 కాలేజీలకు నోటీసులు కూడా ఇచ్చారు. కాలేజీల నుంచి వచ్చిన సమాధానాలను జూలై మొదటి వారంలో పరిశీలించి ఆ తర్వాత గుర్తింపు ప్రక్రియ మొదలు పెడతామని అధికారులకు చెబుతున్నారు. దీన్ని బట్టి ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ షెడ్యూల్ ఇచ్చిన ఆప్షన్లు పెట్టుకునే గడువు మాత్రం జూలై రెండో వారం తర్వాతే ఉండే వీలుంది అని చెప్పేసి అంటున్నారు. ఓకే ఫ్రెండ్, that's okay. మొత్తానికైతే మనకి ఈ రోజు అయితే కౌన్సిలింగ్ అయితే వస్తుంది. సో అదొక గుడ్ న్యూస్గా అయితే మనం భావించవచ్చు. బట్ ఎలాంటి సీట్లు అయితే పెంచే అవకాశం అయితే కల్పించేలా అయితే లేదు ఫర్ ఫస్ట్ ఫేజ్కి. సెకండ్ ఫేజ్లో ఏమైనా ఉంటే ఉండొచ్చు, అది కూడా ఉండకపోవచ్చు. ఎందుకంటే ఉండకపోవడానికి ఎక్కువ ఆస్కారం అవుతుంది. లైక్ మనకి ఏదైతే గవర్నమెంట్కి బర్డెన్ అవుతున్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ వేస్తలేదు కదా, సో దాని గురించి ఆ యొక్క సమస్య వల్ల కొత్త సీట్లు అయితే పెంచేందుకు అయితే అనుమతి ఇవ్వడం లేదనమాట. అదేవిధంగా మరొకటి ఏంటంటే కాలేజీలో ఫేక్ సర్టిఫికెట్ల గురించి అయితే ఎక్కువగా నడుస్తుంది. సో దాని గురించి కూడా మాట్లాడుతారనమాట. So that's okay. మొత్తానికైతే ఈ రోజు అయితే కౌన్సిలింగ్ అయితే వస్తుంది. అండ్ వన్ మోర్ థింగ్, నేను మాక్ కౌన్సిలింగ్ అంటే ఏంటి అని చెప్పేసి మనం ఇందాక మాట్లాడుకున్నాం కదా, దాని గురించి అయితే క్లియర్ కట్గా మనం మళ్ళీ ఒక సెపరేట్ వీడియోతో మళ్ళీ మనమైతే మాట్లాడుకుందాం. ఓకేనా? So thank you friend, thank you for watching this and please share it with your friends. Thank you.